Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ప్రశాంతమైన జీవితం గడపడానికి ఏ వదులుకోవాలి, ఎలా ఉండాలి, దాని గురించి మాట్లాడుకుందాం. మరి మళ్ళీ సీనియర్ సిటిజన్స్ దగ్గరికి వచ్చారు మీరంటే, అవును వచ్చాను. ఎందుకు అంటే చాలా అవసరం. మన అసలు సీనియర్ సిటిజన్స్ ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బతకాలి అంటే ఇదివరకు చెప్పాము, 2-3 వీడియోలు అయ్యాయి. కానీ చెప్తున్న కొద్దీ ఏదో బావిలో నీరు ఊరుతున్నట్టు మనకి ఇవి ఊరుతూనే ఉంటాయి. తెలుసుకోవాల్సిన విషయాలు చాలా చాలా ఉంటాయి, తెలుసుకుందాం. Welcome అండి. మనందరం వయసు పెరుగుతున్న కొద్దీ ప్రశాంతమైన జీవితం, సింపుల్గాను, సింపుల్ లివింగు, చక్కగా ప్రశాంతంగా హాయిగా సంతోషంగా, అంటే మానసికంగా సంతోషంగా ఉండి హెల్త్ సరే సరే కావాలి, అది ఎలాగును ఇవన్నీ కావాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఉంటే అలా ఉండగలము, ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గతం జ్ఞాపకాల నుంచి బయటికి రావాలి. గతం వదిలేయాలి. గతం చాలా తప్పులు, మనం తప్పులు చేసాం, కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, సంతోషంగా గడిపాము. సంతోషం తలుచుకుంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది, బాగుంటుంది. కానీ కష్టాలే తలుచుకున్నాం అనుకోండి, లేకపోతే వాళ్ళు ఈ మాట అన్నారు, వీళ్ళు ఈ మాట అన్నారు, ఇలా రకరకాలు ఏవో వస్తూనే ఉంటాయి. జీవితం మనిషి అన్న తర్వాత ఏవో ఒక మాటలు ఎవరో ఒకళ్ళు అంటూనే ఉంటారు. అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ తలుచుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అసలు మనం 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళం కూడాను 80 ఏళ్ల వాళ్ళ కనిపిస్తాం. ఎందుకంటే అంత వైరాగ్యంలోకి వెళ్ళిపోతాం కదా. మనిషి యొక్క స్కిన్ డెడ్ అయిపోతుంది అనమాట. అంతా స్కిన్ అంతా ముడతలు రావడం, తర్వాత ఏంటి హెల్దీగా ఉండకపోవడం, ఏవో ఈ సమస్యల వల్ల ఈ తలుచుకొని తలుచుకొని షుగరు బీపీలు, అంటే అవి తలుచుకోకపోయినా వస్తున్నాయి అనుకోండి, కాదన్ను షుగరు బీపీలు. కానీ తలుచుకోవడం వల్ల ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం ముందు ఫస్ట్ మనం. ఆ డిప్రెషన్ తోటి ఇంకా లేనిపోయిన రోగాలు వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఫస్ట్ గతాన్ని వదిలేయాలి. సెకండ్ పాయింట్, కోపం వదలాలి. నిజమండి, కానీ మనకి కోపం ఇప్పుడు ఎక్కువ అవుతుంది కొంతమందికి, కొంతమంది ఇప్పుడు శాంతం అవుతారు. కానీ ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే మన చేతకానితనం కొద్దీ. చేతకానితనం అంటే ఆ చేతకానితనం కాదు, ఏదైనా పని చెయ్యాలంటే మనం చేసుకోలేకపోతాం, ఎవరి మీదో ఆధారపడతాం, వాళ్ళు వెంటనే చెయ్యరు. చెయ్యకపోతే మనకి ఎంత కోపం వస్తుందో అంత కోపం వస్తుంది. ఛీ, వీళ్ళు ఎప్పుడు నేను చేయలేదు, నా జన్మలో ఇలాంటి ఇలా చేయలేదు, ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు, మా అమ్మ నాన్నకి మేమంత చేసాము, నా పిల్లలు నాకేమీ చేయలేదు, నా మనవలు నాకేమీ చేయలేదు, ఇలా రకరకాలుగా ఏవేవో తలుచుకొని తలుచుకొని కోపాన్ని, విపరీతమైన కోపం తెచ్చుకొని అసలు నువ్వు నాకు చెయ్యొద్దు పో, నేనే చేసుకుంటాను అనుకొని కష్టపడి చేసుకోవడం, అక్కడ ఏవో దెబ్బలు తగుల్చుకోవడము, అక్కడ ఏదో ఆ పని ఫెయిల్ అయిపోవడము అవుతుంది. అప్పుడు అనవసరంగా బాధపడాల్సి వస్తుంది. అందుకని అసలు కోపంతో చాలా ఇంకా చాలా చాలా కోపం వచ్చిందంటే రకరకాలుగా మాట్లాడతాము. మనం మాట్లాడే మాటలు బట్టి అవతల వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి కోపాన్ని ఫస్ట్ వదిలేయండి. ఎప్పుడు నిశ్చలంగా ఉంచుకోండి, కోపాన్ని తగ్గించుకోండి. బీపీ, షుగర్ మన చేతిలో ఉంటాయి. తర్వాత పోలికలు. మా ఫ్రెండ్ కొడుకు అంత చక్కగా చూస్తున్నాడు, వాడికి నెల నెలా డబ్బులు పంపిస్తున్నాడు, లేదా నా ఫ్రెండ్ కూతురు ఎంత చక్కగా చూస్తుంది, వాళ్ళ అమ్మకు వచ్చి ఎంతో సాయం చేస్తుంది, నా కూతురు నా ఇంటికి రాదు, నువ్వు నా ఇంటికి రావు, చూడు వాళ్ళ అమ్మ మీ ఫ్రెండ్ ఎలా చేస్తుందో వాళ్ళ అమ్మకి, ఇలా రకరకాల పోలికలు పోలుస్తాం. ఆ పోలికలు పోల్చుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా మనం పోల్చుకోవచ్చు. వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాగున్నారు, మీరు ఇలా ఉన్నారు, మీరు ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారని మన కొడుకులు అనొచ్చు, కోడళ్ళు అనొచ్చు, కూతుళ్ళు అనొచ్చు, అల్లుళ్ళు కూడా అనొచ్చు, మనవలు కూడా అనొచ్చు. కాబట్టి ఒకళ్ళని మనం పోల్చేము అంటే వాళ్ళు మనం కూడా పోలుస్తారు వాళ్ళ వాళ్ళతోటి. కాబట్టి ఎప్పుడూ కూడా పోలికలు వద్దు అసలు. ఆ పోలికల వల్ల ఏంటంటే ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకుంటాం ఎప్పుడూను. ఎందుకంటే మనమే ఇప్పుడు అందరం మామూలు మనుషులమే, ఉప్పు కారం తిన్నవాళ్ళమే. ఒక్కొక్కడి మెంటాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది. దాన్ని కొంచెం మనం పోలికలు పోల్చామనుకోండి, అస్సలు వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు. మన ఎవరన్నా పోలిస్తే మనం ఎంత హర్ట్ అవుతాం, అలాగే వాళ్ళు. ఇంకోటి అలా పోలికలు పోల్చుకుంటూ వెళ్తే మనకి ఏడు మిగులుతుంది? అసంతృప్తి మిగులుతుంది. తృప్తిగా బతకలేము, అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తి వల్ల మనసుకు బాధ, నిద్ర పట్టదు, తిండి సాయించదు, ఏమిటో తెలియని చికాకులు, ఎన్ని ప్రాబ్లమ్సో చుట్టేసినట్టు మనసంతా బుర్రంతా వేడెక్కిపోతుంది, మనసంతా చిరాకేస్తూ ఉంటుంది, ఏమీ చెయ్యాలనిపించదు. అప్పుడు కూడా మన కోపం పెరుగుతుంది అసంతృప్తి వల్ల కూడాను. కాబట్టి ఆ కోపాన్ని వదిలి ఉన్నదాంతో తృప్తిగా బతకడం మనం నేర్చుకున్నాం అనుకోండి, మన జీవితం ఎంతో సాఫీగా సాగుతుంది. నెక్స్ట్ పాయింట్ ఆందోళన. అనవసరం ఆందోళన. పిల్లల గురించి, పిల్లలు ఎక్కడికో వెళ్తారు, నిజమే, అందరికీ ఉంటుంది, చెప్పడం సులువేలేండి. నేను ఒక్కోసారి మా పిల్లలు ఎక్కడికైనా ప్రయాణం వెళ్తే వాళ్ళు చేరేమని చెప్పేదాకా టెన్షన్ ఉంటుంది. ఇందులో ఇవాళ రేపు రండి ఈ కార్లు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తామంటారు, అప్పుడు ఇంకా టెన్షన్ అనిపిస్తుంది. అందుకని ఆందోళన పడతాము, కానీ పడకుండా మ్యాక్సిమం ఏంటంటే వస్తుంది ఆందోళన, నాకు వస్తుంది. కానీ మనం ఏంటంటే ఆందోళన నుంచి మన మనసును అట్నుంచి ఇటో తిప్పుకొని ఆందోళన తగ్గించుకోవాలి. ఆందోళన తగ్గించుకున్నాం అనుకోండి, మనసు టెన్షన్ లేకుండా ఉన్నాం అనుకోండి, మనకు కొంచెం మనం బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాం. లేదంటే ఆందోళన వల్ల ఏంటంటే మన మీద మనకి నమ్మకం తగ్గిపోతుంది, పిల్లల మీద నమ్మకం తగ్గిపోతుంది, విశ్వాసం కోల్పోతాం. దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయి. ఆందోళనతోటి ఏమీ మారదు. మనం టెన్షన్ పడిపోయినంత మాత్రం అక్కడ జరిగేది జరగకమాందు, లేదంటే మంచైనా చెడైనా దేనికి ఓ పిల్లలు మన పిల్లలే ఉన్నారు, లేకపోతే మనమే ఉన్నాము, ఏదో పెళ్ళిళ్ళు పేరెంటాలకి వెళ్ళాలి, లేదా మన ఇంట్లో కార్యం చెయ్యాలంటే ఊరికే టెన్షన్ పడిపోతే అవుతుందా? మనం పని చేస్తే అవుతుంది, కానీ ఊరికే ఆందోళన పడిపోయి టెన్షన్ పడితే ఏమీ అవ్వదు.
ఒక్కటి మన మీద మన నమ్మకం పెంచుకోవాలి, మన పిల్లల మీద అయినా మన నమ్మకం పెంచుకోవాలి, ఏదైనా దేని మీద నమ్మకం పెంచుకోవాలి. అన్నీ బాగానే జరుగుతాయి, అన్నీ కరెక్ట్గా అవుతాయి, ఏం టెన్షన్ అక్కర్లేదు, ఏం వద్దని ఆందోళన లేకుండా ఉంటే ఎంతో హ్యాపీగా ఉండగలుగుతాం. తర్వాతది ఒంటరితనం వదిలేయాలి కంపల్సరీ అండి. అది ఎవరికైనా అసలు పిల్లలకి పెద్దలకి, పిల్లలంటే వాళ్ళు ఎలాగో బిజీ, పెద్దవాళ్ళు ప్రతి ఒక్క పెద్దవాళ్ళు కూడా ఒంటరితనం వదిలేయాలి. చక్కగా ఎవరితో నలుగురితో మీ ఏజ్ వాళ్ళతోటి పార్కుకి వెళ్ళండి, పార్కులో నిలబడి నడవండి, నడిచి చక్కగా నలుగురు పరిచయం చేసుకుని ఎవరినది కనిపిస్తారు మీలా నడుస్తూ మెల్లిగా పెద్దవాళ్ళు, స్టిక్ పట్టుకొని నడిచేవాళ్ళు, ఇలాగే ఎవరో ఒకళ్ళు నడుస్తారు కదా, వాళ్ళని హలో సార్ అనండి, లేదా హలో మేడం అనండి, పలకరించండి, మీరు ఎక్కడ ఉంటారు ఏమిటి అలా పరిచయం పెంచుకోండి. మనకి కూడా స్నేహితులు వస్తారు. ఈ వయసులో చాలామంది ఏమంటారు, పెద్ద వయసు వచ్చాక స్నేహితులు ఇంకా ఎక్కడి నుంచి వచ్చేస్తారు అనుకుంటారు. మన మాట బట్టి మన చేత బట్టి మనకి స్నేహితులు పెద్ద వయసు కాదు కదా, ఎంత పెద్ద వయసు వచ్చినా కూడా మనకి స్నేహితులు ఉంటారు, మన మాట బట్టి మన చేత బట్టి ఉంటారు అందరూ. అలా మనం గ్రూప్ చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం పూట పార్కులో కూర్చొని సరదాగా కొంచెంసేపు మాట్లాడుకోవడం, లేదంటే ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళడం, చిన్న చిన్న టీ పార్టీలు, కాఫీలు టీలు ఇచ్చుకోవడం, ఒక గంట సేపు ముచ్చటించుకోవడం. ఇవాళ రేపు మనం ఎవ్వరి మీద ఏ విషయమూ మాట్లాడక్కర్లేదు. మన రాజకీయాలనే మన ఇంట్లో లేదా మన పేపర్లలో వచ్చి న్యూస్లు చదువుకోవచ్చు, లేకపోతే ఇవాళ రేపు యాక్సిడెంట్లు అవుతున్నాయి, లేకపోతే మంచి పనులు అవుతున్నాయి, చెడ్డ పనులు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. వాటి గురించి మామూలుగా లోకాభిరామాయణం మాట్లాడుకుంటే ఎన్ని గంటలైనా గడిపేస్తాం. అలాంటి రోజుకు అరగంట గంట కొంతమందితో గడిపామనుకోండి ఎంతో సరదాగా ఉంటుంది. లేదు కొంతమంది పాటలు పద్యాలు వచ్చిన వాళ్ళు ఉంటారనుకోండి, మనకి ఇష్టం అనుకోండి, అవతల వాళ్ళని పాటలు పద్యాలు పాడండి సరదాగా విందాం ఇవాళ అనుకోవచ్చు. లేదు 10 మంది ఆడవాళ్ళు 10 మంది మగవాళ్ళు ఎవరైనా కూర్చొని ఎవరికైనా విడివిడిగా అన్నా కలిసన్నా కూర్చొని ఫ్యామిలీస్తో అన్నా ఓ పారాయణలు పెట్టుకోండి, ఓ భజన్స్ పెట్టుకోండి, ఏమన్నా చెయ్యండి. లేదు గెట్ టుగెదర్లు పెట్టుకోండి, సరదాగా పేకాట ఆడుకోండి. ఇవాళ రేపు హౌసీ గేమ్ వస్తుంది, అది ఆడుకోండి. మేమైతే అమెరికాలో ఫేస్ టెన్ గేమ్ అని ఆడతాము. అది ఇప్పటికీ నేను ఫోన్లో రోజుకు ఒక గంటన్నా ఆడిస్తాను, అంత పిచ్చి నాకు ఆ గేమ్ అంటే. ఫేస్ టెన్ గేమ్ అని. లేకపోతే ఏమీ లేవు మన పాత ఆటలు ఉన్నాయి కదా, అష్టాచమ్మాలు, పరమపద సోపానాలు, ఇవన్నీ కిందన కూర్చోక్కర్లేదు మన సీనియర్ సిటిజన్ అని. మన అందరిలో టీపాయిలు టేబుళ్ళు ఉంటాయి, అవి వేసుకొని కూర్చొని ఆడుతూ ఉండండి. ఏమిటంటే కేవలం ఆట మీద కాన్సన్ట్రేషన్ వల్ల మన మనసులో బాధ మర్చిపోతాం. జనరల్గా ఏవేవో మాట్లాడి సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటాం మనసారాను. ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళ ఇంట్లో పెట్టుకొని ఒక కాఫీ టీ లేదా టిఫిను డిన్నర్, ఓపిక లంచ్ డిన్నర్, ఎవరికి ఏది ఓపిక ఉంటే అది చేశారనుకోండి, ఆ ఒంటరితనం నుంచి బయటపడ్డారనుకోండి ఎంతో హెల్తీగా ఉంటారు. బీపీ షుగర్లు నార్మల్లోకి వస్తాయి. సంతోషం, మనసు ఎంత సంతోషంగా ఉంటే మన మొహం అంత చక్కగా ఉంటుంది. తర్వాత ఏంటి, మన ఆరోగ్యం కూడా ఎంతో బాగుపడుతుంది. అందుకని ఎప్పుడు కూడా నలుగురితో ఉండడానికి ప్రయత్నం చేయండి, ఒంటరిగా ఉండకండి. ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నా కూడాను పిల్లలు ఉన్నారా, మనం హాల్లో కూర్చున్న వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మనం కలగజేసుకోకుండా వినొచ్చు. లేదు టీవీ పెట్టుకొని కొంతసేపు చూడడం, అలాగని ఏవోవో కాకుండా కొంచెంసేపు చూడడం. లేదు అంటే యూట్యూబ్లో ఎన్నో వస్తున్నాయి కథలు, పాటలు, పద్యాలు అన్నీ వస్తున్నాయి, అవి వినడం, ఇలా ఏదో ఒకటి ఒంటరిగా. అది కాకపోయినా అవన్నీ ఒంటరిగానే అవుతాయి. ఫ్రెండ్స్తో ఎప్పుడూ ఉండాలి, కజిన్స్తో ఉండాలి, అన్నదమ్ములు అప్పచెల్లెలతోటి ఉండాలి, ఇలా ఎవరితోటో వాళ్ళు కలుస్తూ ఉండాలి. కలుస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అన్నదమ్ములు అప్పచెల్లెలు ఎవరో దూరం దూరంగా ఉంటారు, ఇళ్ళు దూరం ఉండొచ్చు, లేదంటే ఊళ్ళు ఇంకో ఊర్లో ఉండొచ్చు, ఏదన్నా అవ్వచ్చు. అయినప్పుడు మనం ఫ్రెండ్స్ తోటి బతకడం నేర్చుకోవాలి. ఫ్రెండ్స్ ఎందుకు మనకి అనుకోక్కర్లేదు. ఈ వయసులో ఇంకా ఫ్రెండ్స్ని పట్టుకొని పాకులాడాలా? ఆడాలి, తప్పదు. ఎందుకంటే మనం ఇద్దరం ఉంటాం, పిల్లలు ఎక్కడో ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళి మనం ఉండలేకపోతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్తో ఉండొచ్చు, తప్పే ఉంది. ఫ్రెండ్స్తో కూడా ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉన్నంతకాలం ఏమీ నష్టం జరగదు. కాబట్టి ఒంటరిగా ఉండకుండా ఫ్రెండ్స్తో కలవడానికి ప్రయత్నం చేయండి. అలా చేశాను మనసు చాలా లైట్గా, ఎంతో తేలిగ్గా, ఎంతో హాయిగా ఉంటుంది. ఆచరణలో ఉంచవలసిన కొన్ని విషయాలు ఉన్నాయండి. చిన్న విషయాల్లో ఆనందం పడాలి. మన శరీరానికి మన శక్తికి తగ్గట్టుగాను వ్యాయామం చెయ్యాలి. మనం ఎంత మన ఏజ్ బట్టి, లేదా మనకు ఒక ఏజ్ పెద్దదైనా కొంతమంది చక్కగా ఫుల్ 8 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు నడుస్తారు. కానీ మనకేంటంటే మన శక్తి బట్టి, మన కాళ్ళ నొప్పులో ఒళ్ళు నొప్పులో ఏదో కొంచెం వయసు వచ్చిందంటే ఏదో ఒక బాడీలో వీక్ అవుతాం. దాన్ని బట్టి మీరు ఎంత వ్యాయామం చేయగలం, యోగా చేయగలరు కొంతమంది హెల్తీగా ఉంటే. లేదు ఏదో ఒకటి నడకైనా చక్కగాను మెల్లిగా, మీరు స్పీడ్గా నడవలేము, మెల్లిగా నడుచుకుంటూ వెళ్దాము. అంతేగాని ఏదీ లేకుండా కూర్చోవద్దు. కుటుంబంలో తోటి సమయం గడపాలి, హాయిగా గడపాలి. ఎంతసేపు పిల్లల్లో తప్పులు తీస్తూ కూర్చోవడం, పిల్లలు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది పెట్టలేదు, ఇలా మాట్లాడారు, అలా మాట్లాడారు, నన్ను వాళ్ళ ఇంటికి పిలవలేదు, ఇవన్నీ మనం పట్టించుకోకూడదు. మనం వెళ్ళాలంటే మనం వెళ్ళిపోవడం, లేదు సంతోషంగా ఇంట్లో కూర్చోవడం, హాయిగా మన ఏజ్ వాళ్ళతో మనం గడుపుతున్నంతకాలం ఏముండదండి. అందుకనే సీనియర్ సిటిజన్ హోమ్స్ అని చాలా వచ్చాయి. అవన్నిట్లోని కూడా అందుకుంటున్నారు చాలామంది. వీళ్ళు ఎందుకుంటున్నారు, హ్యాపీగా ఉంటుంది. పిల్లలు ఉన్నారు, పిల్లలు లేరని కాదు, పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళ బిజీ లైఫ్, మనం కూడా ఆ వయసులో ఎలా గడిపాము, ఎంత బిజీగా గడిపాము. ఈ పిల్లల్ని అత్తమామలు పట్టించుకున్నామా, అమ్మా నాన్నలు పట్టించుకున్నామా, మన పిల్లలు, మన పిల్లల చదువులు, మన భర్త, లేదా మనం కూడా ఉద్యోగం చేస్తేనో ఈ బిజీలోనే గడిపేసాం తప్ప ఎప్పుడు ఎవరి గురించి ఆలోచించలేము. ఎంత అంటే 55 ఏళ్ళ దాకా జీవితం అంతా ఉరుకులు పరుగులతో నడుస్తుందండి. 55 ఏళ్ళ నుంచి ఏంటంటే కొన్ని కొన్ని బాధ్యతలు తీరిపోతాయి, అక్కడి నుంచి మెల్లిమెల్లిగా సాగుతుంది. అప్పుడు మనకి రియలైజ్ అవుతాం, అయ్యో ఆ జీవితంలో పిల్లలతో గడపలేకపోయాం, అదే అమ్మా నాన్నలతో గడపలేకపోయామే, అత్తమామలతో గడపలేము, వాళ్ళకి ఇలా అయ్యో వాళ్ళకి ఎంత బాధ పెట్టాం. తర్వాత ఎంత రియలైజ్ అయినా ఇంతే కదా. కాబట్టి అదే పని, అది ఎవరి చేతిలోనే లేదు. తర్వాత మన పిల్లలు చేసేది అదే పని. కాబట్టి పిల్లల్లో తప్పులు ఎంచడం మానేయండి ఫస్ట్.
పిల్లలు మనకి ఎంత చూస్తే అంతలోనే తృప్తి పడాలి, ఎంత పెడితే అంతలోనే తృప్తి పడాలి. మన పిల్లలు బంగారం అనే చెప్పుకోవాలి ఎవరికైనా. మా పిల్లడు చూడండి, మా కోడలు చూడదండి, మా కూతురు చూడదు, ఇలా చెప్పుకోకూడదు. ఎందుకు చెప్పినందువల్ల వాళ్ళు ఏమైనా సానుభూతి చూపించరు సరికదా, ఇంకా వెక్కిరిస్తారు. ఈవిడిలో ఏముందో, అతనిలో ఏముందో, అందుకే చూడట్లేదేమో అంటారు. ఆ మాటలను అనిపించుకోవాల్సిన అవసరం లేదు. మన పిల్లలు మంచివాళ్ళు, బుద్ధిమంతులు, బాగా చూస్తున్నారు అనుకుంటుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. వాళ్ళతో పాటు సమయం గడిపామనుకోండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనము సంతోషం. తర్వాత ఇది కంపల్సరీ చెయ్యాలండి, భగవంతుడి నామస్మరణ. ఎప్పుడూ మీరు గట్టిగా భజనలు పూజలు చేయకపోతే మీ మనసులో ఏదో ఒక నామం, మీ ఇష్టం వచ్చిన నామం మటుకు ఎప్పటికీ తలుచుకోండి. ఆ నామమే మనని చిరకాలం మనని కాపాడేది ఆ భగవన్ నామస్మరణేనండి. బయటికి మాట్లాడుతూ ఉంటాం, కానీ మన నామం మన మనసులో మెదులుతూనే ఉండాలన్నమాట. ఎవరితో మాట్లాడినా, ఏ పని చేసినా, మనం ఏమనుకున్నా భగవన్ నామస్మరణ చేసామనుకోండి, జీవితం అన్నది సాఫీగా, అంటే అది రకమైన ఆనందం వస్తుంది. ఆ భగవన్నామ స్మరణలండి చూడండి ఎంతమంది జపాలు, హోమాలు, లేకపోతే జపాలు చేసిన వాళ్ళు, ఇలా తపస్సు చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎంత గ్లోగా ఉంటాయో వాళ్ళ ఫేసులు అసలు చెప్పలేము, అంత అందంగా ఉంటాయి. ధ్యానం చేసిన వాళ్ళు, అది మెడిటేషన్ చేసిన వాళ్ళు, వాళ్ళను మనస్ఫూర్తిగా చేశారనుకోండి, వాళ్ళ మొహాలు అసలు చర్మంలో ముడత రాదు, ఎంత ఏజ్ వచ్చినా గ్లోగా ఉంటారు, ఎప్పుడు నవ్వు మొహంతో ఉంటారు. అది ఎంత అందాన్ని ఇస్తుందండి ఎవరికైనా. కాబట్టి అది కూడా అలవాటు చేసుకుందాం. అంటే మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మనకి ఈ వయసులో అందం కావాలని. ఏ వయసు తగ్గ అందం ఆ వయసుకు ఉండాలి. చిన్నప్పుడు చిన్నప్పుడులా ఉండాలి, మంచి యవ్వనంలో ఉన్నప్పుడు యవ్వనంలో ఉండాలి, వృద్ధాప్యంలో వృద్ధాప్యంలాగా ఉండాలి. అలాగే జిడ్డు ఓడుకుంటూ పాత గుడ్డలు కట్టుకుంటూ ఉండక్కర్లేదన్నమాట. చక్కగా అందంగానే చూసిన వాళ్ళకి మన చూడండి అందం అంటే ఇప్పుడు మనమేం బ్యూటీ కాంపిటీషన్స్కి వెళ్ళక్కర్లేదు. అవతల వాళ్ళు మనం చూసి రెస్పెక్ట్ ఇచ్చేటట్టు ఉండాలి, మర్యాద ఇచ్చేటట్టు, గౌరవంగా చూసేటట్టు ఉండాలి. చిలిపి వేషాలు వేసుకొని అందాలని చెప్పి అలా ఉండకూడదు. ఇవండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. అయితే లాస్ట్లోని కొన్ని మంచి మాటలు చెప్తాను. సీనియర్ సిటిజన్ జీవితం అంటేనండి ఏదో బాధలు కష్టాలు కాదు, బంగారు కాలం, మంచి కాలం, బంగారం లాంటి కాలం అన్నమాట. గతాన్ని వదలాలి, కోపం తగ్గించుకోవాలి, ఆందోళన లేకుండా ప్రేమతో శాంతితో జీవిస్తే మన వృద్ధాప్యం ఎంతో ఆనందదాయకంగా జరుగుతుంది. చూసారా, ఇవన్నీ చేస్తే ఎంత హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటామని. అంటే ఇవాళ సామెత ఏంటంటే, అందితే జుత్తు, అందకపోతే కాళ్ళు.
ఇదండి ఇవాళ వీడియో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.